దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు వారి నామములో వందనములను తెలియజేస్తూ ఉన్నాను. పరిశుద్ధ లేఖనములలో మన ధ్యానార్థము కొరకు ద్వితీయోపదేశకాండము 7వ అధ్యాయము మొదటి 6 వచనములను గమనించినప్పుడు, నీవు స్వాధీనపరుచుకునబోవు దేశములోనికి నీ దేవుడైన యెహోవా నిన్ను చేర్చి బహు జనములను అనగా సంఖ్యకును బలమునకును నిన్ను మించిన హిత్తీయులు, గిర్గాషీయులు, అమోరీయులు, కనానీయులు, పెర్జీయులు, హివ్వీయులు, యెబూసీయులను 7 జనములను నీ ఎదుట నుండి వెళ్ళగొట్టిన తరువాత. ఇక్కడ 7 జనములు అనే అంశం మీద కొన్ని ఆత్మీయ విషయములను మనం నేర్చుకుంటూ ఉన్నాము. మన ఆధ్యాత్మిక జీవితంలో పరమ కనానును స్వతంత్రించుకోవడానికి వీరిలో ఉన్న దుష్ట గుణములనేవి మనలోనికి రాకుండానట్లు, ఒకవేళ ఇలాంటి దుష్ట గుణములు మనలో ఉన్నా వాటి నుండి విడుదల పొందుకొని దేవుని రాజ్యమునకు సిద్ధపడాలి, దేవుని వారసులంగా మనం మారాలి. నా ప్రియ దేవుని బిడలారా, 7 జనములు కనానులో ఉన్న ఈ 7 జనములు, వారిలో ఒక్కొక్క జనమును గురించి మనము నేర్చుకుంటూ ఉన్నాము. వారి క్రియలు, వారి యొక్క నడవడికలు, వారి యొక్క ప్రవర్తన, వీటిని బట్టి మనము గమనించినప్పుడు ఈ కనానులో వీరు విస్తరించి ఈ కనాను సంతతి వారుగా ఆ ప్రదేశములో నివసిస్తూ వచ్చారు. మరి దేవుడు ఇశ్రాయేలీయులకు వాగ్దానము చేసినట్లుగానే ఆ వాగ్దానమును బట్టి ఆ ప్రజలను కనానులోనికి, పాలు తేనెలు ప్రవహించు దేశంలోనికి మిమ్మలను నడిపిస్తానని చెప్పి దేవుడు వాగ్దానం చేశాడు కదా. పాలు తేనెలు ప్రవహించే ఈ దేశములోనికి ఇశ్రాయేలీయులు ఏ విధంగా ప్రవేశించారో పరిశుద్ధ లేఖనాలలో మనము ఆత్మీయ విషయములను గమనించగలం.
అక్షరానుసారముగా ఉన్న ఈ ఇశ్రాయేలీయులు పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని స్వాధీనం చేసుకున్నట్లుగానే ఆత్మీయ ఇశ్రాయేలీయులమైన మనము కూడా పరమ కనానును స్వతంత్రించుకోవాలంటే మనలో ఉన్న దుష్ట గుణములలో నుండి విడుదల పొంది, దుష్ట స్వభావముల నుండి విడుదల పొంది దేవుని రాజ్యమును స్వతంత్రించుకోవాలి. దేవుని రాజ్యమును మనము స్వతంత్రించుకోవడానికి అర్హులంగా మారుట కొరకు ఈ ఏడు జనములకున్న క్రియలు, ప్రవర్తన, వారి యొక్క నడవడికలను విడిచిపెట్టి మనము కూడా ఒక ప్రత్యేకింపబడిన జనముగా ఆత్మీయతలో మనం ఎదుగుతూ దేవుని రాజ్యమును స్వతంత్రించుకోవాలి. మరి ఈ సమయములో మూడవ జనమైన అమోరీయులను గురించి కొన్ని ఆత్మీయ విషయములను మీ ముందు ఉంచుతాను. ఒకవేళ ఇలాంటి స్వభావములనేవి ఇంకా కలిగి ఉన్నట్లయితే ప్రభువు నామమును బట్టి వాటిని విడిచిపెట్టి క్రీస్తులోనికి వచ్చిన తర్వాత మన స్వభావములనేవి మారుతూ ఉండాలి. మన నడవడికలు, మన ప్రవర్తన, మన క్రియలు ఏవైనా కూడా క్రీస్తుకు లోబడే విధంగా ఉండాలి. పౌలు భక్తుడు కొరింథీ పత్రికలో రాసినట్లుగానే ఈ జీవిత కాలం మట్టుకే ప్రభువు నమ్ముకున్నట్లయితే మనము దౌర్భాగ్యులమని చెప్పుచూ ఉన్నాడు. అంటే రాబోవుచున్న ఆ కాలములో కూడా, అనగా దేవునితో కూడా యుగయుగములు ఉండడానికి ప్రభువుని మనం నమ్ముకోవాలి. ప్రస్తుతము మనం ప్రభువు నమ్ముకున్నాము, మనకు ఆశీర్వాదాలు వస్తున్నాయి, అన్నీ దొరుకుతున్నాయని చెప్పి ఒకవేళ ఇటువంటి అపోహతో మనం బ్రతుకుచూ ఉన్నట్లయితే మనము దౌర్భాగ్యులమే. ఈ జీవిత కాలం మట్టుకే ప్రభువు నమ్ముకున్నట్లయితే మనము దౌర్భాగ్యులంగానే మిగిలిపోతాం. పౌలు భక్తుడు అంటూ ఉన్నట్లుగానే ఈ దౌర్భాగ్య స్థితిలో నుండి నన్ను ఎవరు విడిపించగలరా అని చెప్పి అడిగిన విధముగానే మన జీవితాలలో కూడా మనకున్న దౌర్భాగ్య స్థితిలో నుండి మనం విడుదల పొందాలి. దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలి. పరమ కనానును మనం స్వతంత్రించుకోవడానికి వీరిలో ఉన్న ఆ గుణములనేవి మనలోనికి రాకుండానట్లు మనలను దేవుడు ప్రత్యేకపరిచి ఒక ప్రత్యేకమైన జీవితం చేస్తూ ఈ భూమి మీద ప్రభువు కొరకు నిలబడే వారముగా ఉండాలి. ప్రభువు నిమిత్తముగా మనం బ్రతుకుతూ ఉండాలి.
చావైనను బ్రతుకైనను ఏదైనను కూడా ప్రభువు నిమిత్తమే. పౌలు భక్తుడు ఫిలిప్పీకి రాసిన పత్రికలో చావైతే నాకు మేలు, బ్రతుకుట క్రీస్తే అని చెప్పుచూ ఉన్నాడు. మనము బ్రతుకుట క్రీస్తు, బ్రతికేది ప్రభువు కొరకే, చనిపోయేది కూడా మనము ప్రభువు కొరకే అనే ఆలోచన ప్రతి ఒక్కరిలో కూడా ఉండాలి. క్రైస్తవ మార్గములోనికి వచ్చిన తర్వాత మనము క్రీస్తును వెంబడించే ఒక గుంపు జనాంగము గనుక ఈ ఆత్మీయ ఇశ్రాయేలీయులలో ఇటువంటి దుష్ట స్వభావములనేవి విడిచిపెట్టి దైవికమైన స్వభావములను మనము ధరించుకున్నప్పుడు, నవీన స్వభావములను మనము ధరించుకున్నప్పుడు మన ఆధ్యాత్మిక జీవితములో అనేక ఆశీర్వాదములకు వారసులంగా మార్చబడుతూ ఉన్నాం. పౌలు భక్తుడు ప్రాచీన స్వభావములను విడిచిపెట్టి నవీన స్వభావములను ధరించుకునడని చెప్పి రాస్తున్నట్లుగానే నేడు ప్రాచీన స్వభావములన్నీ కూడా మనం విడిచిపెట్టి నవీన కార్యములనగా నవీన స్వభావములను మనము ధరించుకోవాలి. పరలోక సంబంధమైన ఆలోచనలు మన జీవితంలో ఉండాలి. పరలోక సంబంధమైన తలంపులు మనలో ఉన్నట్లయితే ఖచ్చితముగా అనేకులను మనము దేవుని యొద్దకు నడిపించగలము, అనేకులను ఆదాయపరుచుకోగలము. నా ప్రియులారా, ఇక్కడ మూడవ జనము అమోరీయులను గురించి చెప్పబడుతూ ఉన్నది. మూడవ జనము అమోరీయులు. అమోరీయులు అనగా పర్వత నివాసులను చూపిస్తూ ఉన్నది. అమోరీయులు అనగా పర్వత నివాసులు. వారు చేదైన గుణము కలిగిన వారు. ఒకటి పర్వత నివాసులు, వారి యొక్క గుణము ఎలాంటిదంటే చేదైన గుణము కలిగిన వారు. ఈ అమోరీయులు కనాను సంతతి అయిన వారు. ఆదికాండము 10వ అధ్యాయములో మనము గమనించినట్లయితే కనాను యొక్క సంతతి వారని చెప్పి ఈ అమోరీయులను గురించి రాయబడుచు ఉన్నది. ఆదికాండము 14వ అధ్యాయములో అమోరీయుడు అను ఒక వ్యక్తి, అమోరీయుడైన మమ్రే అనే ఒక వ్యక్తి అబ్రహాముతో నిబంధన చేసుకున్నవాడుగా ఉంటున్నాడు. ఆదికాండము 15వ అధ్యాయము 16వ వచనములో అమోరీయులు అక్రమము ఇంకను సంపూర్ణము కాలేదు అని చెప్పి రాస్తూ ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడలారా, అమోరీయుల యొక్క అక్రమము ఇంకా సంపూర్ణము కాలేదు అని చెప్పి ఆదికాండము 15వ అధ్యాయము 16వ వచనములో మనము గమనించుచూ ఉన్నాము. 15వ అధ్యాయం అంతటిలో కూడా అబ్రహాము అక్కడ బలులను చెల్లించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు దేవుడు అబ్రహాముతో చెప్పిన మాట ఏమిటంటే, ఈ 16వ వచనంలో అమోరీయుల అక్రమము ఇంకను సంపూర్ణము కాలేదు, నీది కాని దేశములో నీ జనులు వారు 400 ఏండ్లు బానిసలుగా మారుతారు, వారిని మరలా నేను ఇక్కడికి తీసుకుని వచ్చేదను, నీవు వృద్ధాప్యములో నీవు సమాధానముతో నీ కాలమును వెళ్ళబుచ్చుదు అన్నట్లుగా ఇక్కడ మనము గమనించుచూ ఉన్నాం. నా ప్రియ దేవుని బిడలారా, అమోరీయుల యొక్క అక్రమము ఏంటో అనేది బైబిల్ గ్రంథములో మనము పరిశీలన చేసినట్లయితే ఇక్కడ వారి యొక్క అక్రమమును గురించి ఎక్కువగా మనకు తెలియచేయబడలేదు. కానీ వారు ఎలాంటి వారో దేవుని వాక్యములో నుండి మనము గమనించబోతూ ఉన్నాం. అమోరీయుల యొక్క అక్రమమును ఇంకా సంపూర్ణము కాలేదు. అయితే యాకోబు చెప్పుచున్న మాట ఏమిటంటే, ఆదికాండము 48వ అధ్యాయము 22వ వచనములో మనము గమనించినప్పుడు, నేను నీ సహోదరుల కంటే నీకు ఒక భాగము ఎక్కువగా ఇచ్చి తిని, అది నా కత్తి వలనను నా వింటి వలనను అమోరీయుల చేతిలో నుండి తీసుకుని యోసేపుతో చెప్పెను అని చెప్పి మనం చదువుతూ ఉన్నాం. యోసేపు యొక్క సహోదరుల కంటే ఎక్కువ భాగం అనేది యాకోబు ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యోసేపు యొక్క కుమారులకు ఆ ఆశీర్వాదములనేవి యాకోబు ఇచ్చినప్పుడు ఇక్కడ అమోరీయుల చేతుల్లో నుండి తీసుకునితనని యోసేపుతో చెప్పాడనమాట. మరి అమోరీయులను జయించాలంటే, లేకుంటే అమోరీయులకు ఉన్న ఆ బలమును మనము జయించాలంటే మన ఆధ్యాత్మిక జీవితములో మనమేమి చేయాలో దేవుని వాక్యములో నుండి మనము చూడబోతూ ఉన్నాం. నా ప్రియ దేవుని బిడలారా, యెహోషువ గ్రంథము 24వ అధ్యాయము 12వ వచనము నుండి 15వ వచనం వరకు మనం చదువుతూ ఉన్నప్పుడు, మరియు నేను మీకు ముందుగా కందిరీగలను పంపితిని, నీ ఖడ్గము కాదు, నీ విల్లు కాదు, కానీ అవే అమోరీయుల రాజులనిద్దరిని తోలివేసెను. మీరు సేద్యము చేయని దేశమును, మీరు కట్టని పట్టణములను మీకిచ్చియున్నాను. మీరు వాటిలో నివసించుచున్నారు. మీరు నాటని ద్రాక్ష తోటల పండ్లను, ఒలివల తోటల పండ్లను తినుచున్నారు. కాబట్టి మీరు యెహోవాయందు భయభక్తులు గలవారై ఆయనను నిష్కపటముగాను సత్యముగాను సేవించుచు మీ పితరుల నది అద్దరిని ఐగుప్తులో సేవించిన దేవతలను తొలగద్రోసి యెహోవానే సేవించుడి. యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన యెడల మీరు ఎవని సేవించుదురో, నది అద్దరిని మీ పితరుల సేవించిన దేవతలను సేవించుదురో, అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారే వారి దేవతలను సేవించుదురో నేడు మీరు కోరుకొనుడి. మీరు ఎవరిని సేవింప కోరుకొనినను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అనెను. ఇక్కడ యెహోషువ ఇశ్రాయేలీయులకు తెలియజేస్తున్నటువంటి ఒక మాటను నేను మీ ముందు పెట్టుచూ ఉన్నాను. 12వ వచనములో ఏమని చెప్తున్నాడు? మరియు నేను మీకు ముందుగా కందిరీగలను పంపితిని. చూడండి, ఈ అమోరీయులను వెళ్ళగొట్టడానికి, ఆ రాజులను సంహరించడానికి దేవుడు కందిరీగలను పంపించాడంట. నేను మీకు ముందుగా చెప్పినట్లుగానే కందిరీగలు దేనికి సూచన అంటే దేవుని వాక్యమునకు సూచనగా నేను పోల్చాను. ఏంటనంటే దేవుని వాక్యము ద్వారాగానే మన ఆధ్యాత్మిక జీవితములలో దుష్ట గుణములనేవి పారద్రోలగలుగుచూ ఉన్నాం. దుష్ట స్వభావములలో నుండి విడుదల పొందగలుగుచున్నాం. దేవుని వాక్యం అనేది మన జీవితంలోనికి వచ్చినప్పుడు మనలో ఉన్న అంధకారం అనేది తొలగిపోయి, చీకటి తొలగిపోయి, గాఢాంధకారములో నుండి విడుదల పొందుకొని దేవుని ప్రజలంగా మనం మార్చబడగలుగుతూ ఉన్నాము. ఆత్మీయ ఇశ్రాయేలీలమై ఉన్నాము. పరమ కనానును స్వతంత్రించుకునే వారముగా ఉంటున్నాము. కనుక ఈ అమోరీయులను వెళ్ళగొట్టడానికి, ఈ 7 జనములను వెళ్ళగొట్టడానికి దేవుడు కందిరీగలను పంపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నీ ఖడ్గము కాదు, నీ విల్లు కాదు, కానీ అవే అమోరీయుల రాజుల నిద్దరని తోలివేసెను.
వారి యొక్క ఖడ్గము చేతను వారి యొక్క విల్లు చేతను దేవుడు ఆ జనాలను వెళ్ళగొట్టలేదు, కానీ దేవుడు పంపించిన కందిరీగల చేతనే ఆ జనములను వెళ్ళగొట్టబడ్డాయి. కనుక మన శక్తి సామర్థ్యం మీద ఆధారపడి మన స్వభావములు అనగా చెడు స్వభావముల నుండి విడుదల పొందగల అనే ఆలోచన మనకు రాకూడదు. కానీ దేవుని వాక్యము ద్వారానే మన స్వభావములను మారగలవని చెప్పి మనము గమనించాలి. ఎంతోమంది ఎన్నో విధాలుగా మనము మంచి వ్యక్తులుగా మారాలని చెప్పి చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. కొందరైతే హిమాలయ పర్వతములకు వెళ్ళిపోతూ ఉంటారు. కారణం ఏమిటంటే ఈ అన్యాయము, అక్రమము, దౌర్జన్యము, బలాత్కారముతో నిండిన ఈ ప్రదేశములను విడిచిపెట్టి ఒక ప్రశాంతమైన ప్రదేశంలోనికి వెళ్ళి మనసు ప్రశాంతంగా ఉండాలని చెప్పి చాలామందికి ఆలోచన వస్తుంటుంది. కారణం ఏమిటంటే వారి యొక్క హృదయము, వారి యొక్క మనస్సు కేంద్రీకృతమై మంచి మనుషులుగా మారాలని చెప్పి తమకున్న శక్తి సామర్థ్యములను బట్టి ఒక మంచి వ్యక్తిగా మారాలని ఎంతగానో ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కొందరైతే పలు మంచి ప్రదేశాలకు వెళ్ళి ప్రశాంతంగా ఉండాలని చెప్పి కోరుకుంటారు. మరికొందరైతే కొన్ని పర్వతాలకు వెళ్ళిపోతూ ఉంటారు. అలాగా గుహల్లోకి వెళ్ళిపోయినటువంటి మనుషులను కూడా మనం చూస్తూ ఉంటాం. కారణం ఏమిటంటే ఈ దుర్మార్గతను, ఈ దుష్టత్వాన్ని జయించాలని చెప్పి పలు విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం మనకేమని సెలవిస్తూ ఉన్నదంటే, దేవుడు మనలను ప్రేమించుచూ ఉన్నాడు. మనము ఆయనను ప్రేమించుచూ ఉన్నప్పుడు, ఆయన ఆజ్ఞలను గైకుంటూ ఉన్నప్పుడు, ఆయన కట్టడలను, ఆయన విధులను మనము గైకుంటూ ఉన్నప్పుడు మన జీవితంలో ఉన్న దుష్ట గుణములనేవి అవి ఆటోమేటిక్గా తొలగిపోతూ ఉంటాయి. కానీ నేడు ప్రజలకున్నటువంటి బలహీనత ఏమిటంటే తమకున్నటువంటి శక్తిని, జ్ఞానమును నమ్ముకుంటూ ఉంటారు. నేను మంచి వ్యక్తిగా ఉండాలని చెప్పి ఆలోచిస్తున్నాను అని అంటారు. కానీ మరుక్షణమే తమలో ఉన్నటువంటి దుష్ట గుణములనేవి, దుష్ట ప్రవర్తన అనేది బయటపడిపోతూ ఉంటుంది. నా ప్రియ దేవుని బిడలారా, మన ఖడ్గమో మన యొక్క విల్లునో మనం నమ్ముకొని మనలో ఉన్నటువంటి చెడు గుణములను తొలగించుకోవాలంటే అది మన వలన వీలు పడదు. కేవలం దేవుని వాక్యము ద్వారాగానే మన గుణములు మార్చబడతాయి, మన స్వభావములు మార్చబడతాయి, మన క్రియలు మార్చబడతాయి, మనకున్నటువంటి ఆలోచన విధానములు కూడా దేవుని వాక్యము ద్వారాగానే మార్చబడుతూ ఉంది. కనుక కీర్తన 44వ అధ్యాయము 3వ వచనములో గమనించినప్పుడు, కీర్తన 44:3లో వారు తమ ఖడ్గము చేత దేశము స్వాధీనపరుచుకొనలేదు, వారి బాహువు వారికి జయమియలేదు. నీవు వారిని కటాక్షించితివి గనుక నీ దక్షిణ హస్తమే, నీ బాహువే, నీ ముఖకాంతియే వారికి విజయము కలుగజేసెను. చూడండి, ఇక్కడ పాత నిబంధనలో ఉన్న ఇశ్రాయేలీయుల ప్రజలు వారు తమ పితరులు ఏ విధంగా తమ బిడ్డలకు తెలియజేస్తూ వచ్చిన కార్యములను గురించి ఇక్కడ కోరాహు కుమారులు రాసిన ఈ కీర్తనలో మనము గమనించుచూ ఉన్నాం. మా పితరులు దానిని మాకు వివరించిరి, నీవు నీ భుజబలము చేత అన్యజనులను వెళ్ళగొట్టి మా పితరులను నాటితివి అని అంటున్నారు. చూడండి, అన్యజనులు అనగా దేవునికి ఇష్టం లేని ప్రజలు ఆ కనానులో ఉన్నప్పుడు వారిని దేవుడు వెళ్ళగొట్టి తన ప్రజలకు ఆ పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని వారికి ఇచ్చాడు. కనుక ఈ అమోరీయులను గురించి మనము గమనించినట్లయితే వీరు ఎలాంటి వారనంటే ఆమోసు గ్రంథము 2వ అధ్యాయము 9వ వచనములో మనం చూస్తూ ఉన్నాము. ఆమోసు గ్రంథము 2వ అధ్యాయము 9వ వచనములో దేవదారు వృక్షమంత ఎత్తైన వారిని, సింధూరు వృక్షమంత బలము గలవారునగు అమోరీయులను వారి ముందర నిలవకుండా నేను నాశనము చేసి తిని కదా. ఇశ్రాయేలీయులు వారు చేసినటువంటి తప్పిదాన్ని గురించి, వారికి రాబోచున్నటువంటి న్యాయ తీర్పును గురించి ఆమోసు గ్రంథములో దర్శనము ద్వారాగా దేవుడు తెలియజేస్తూ ఉన్నప్పుడు ఇక్కడ అమోరీయులను గురించి చెప్పుచూ ఉన్నాడు. అమోరీయులు ఎలాంటి వారంట? ఎత్తైనటువంటి వారు. దేనికి పోల్చి ఇక్కడ చెప్పుచూ ఉన్నాడంటే దేవదారు వృక్షమంత ఎత్తైన వారు. వారి యొక్క బలము ఎలాంటిదంటే సింధూర వృక్షమంత బలము గలవారని చెప్పి ఇక్కడ చెప్పుచూ ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు అమోరీయులను నాశనము చేస్తున్నప్పుడు వారి యొక్క ఫలములను, వారి యొక్క మూలములను దేవుడు పూర్తిగా నాశనం చేశాడు. దేవుడు ఆ కనాను దేశము నుండి వారిని వెళ్ళగొట్టాడు. ఇశ్రాయేలీయులకు ఆ పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని ఇవ్వడానికి ఈ అమోరీయులు ఈ జనమును దేవుడు వెళ్ళగొట్టి ఆ ఇశ్రాయేలీయులను స్వాధీనపరుచుకోవడానికి దేవుడు తన బాహుబలమును చాపి, తన కనికరము చూపించి, తన దయచేత ఆ దేశమును వారు స్వాధీనపరుచుకోగలిగారు. కనుక ఈ రోజుల్లో కూడా మనము అక్షరానుసారంగా మనం గమనించవచ్చు, ఉన్నతమైన దేహులను, ఎత్తైన మనుషులను చూసి మనం భయపడిపోతూ ఉంటాం. నా ప్రియ దేవుని బిడలారా, అలా కాదు. దేవుని బలము చేత మనం నింపబడుతూ, దేవుని శక్తి చేత మనం నింపబడుతూ ఉన్నట్లయితే ఖచ్చితముగా వీరిని మనము జయించగలము. వారికి ఉన్నటువంటి స్వభావం ఏమిటంటే చేదైన గుణము అని చెప్పి మనం చూస్తూ ఉన్నాము. కనుక హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 15వ వచనములో గమనించినట్లయితే, మీలో ఎవడైనను దేవుని కృప పొందకుండా తప్పిపోవునేమో అనియు, చేదైన వేరు ఏదైనా మొలచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులైపోవుదురేమో అనియు అని చెప్పి రాస్తూ ఉన్నాడు. కనుక చేదైన వేరు ఒక మనుషునిలో కలిగి ఉన్నంత వరకు కూడా అతడు దేవుని మార్గములో నడవలేని వ్యక్తిగా ఉంటాడు. ఈ అమోరీయులకున్న స్వభావం ఏమిటంటే చేదు గుణము. కనుక నా ప్రియ దేవుని బిడలారా, పావురములో చేదు అనేది ఉండదు. అలాగే దేవుని బిడలమైన మన జీవితాలలో చేదు అనేది లేకుండా దేవుని మార్గములో నడిచే ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధతలో మనము వైరాగ్యముగా ఉంటూ పరమ కనాను అనగా దేవుని రాజ్యమును స్వతంత్రించుకోవడానికి మనందరికీ దేవుడే సహాయం చేయునుగాక. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఇంతవరకు ప్రభువ 7 జనములను గురించి ధ్యానించడానికి మీరు కృపనిచ్చినందుకు స్తోత్రాలు. తండ్రి, కనానును ఏ విధంగా అక్షరానుసారమైన ఇశ్రాయేలీయులు స్వాధీనపరుచుకున్నారు దేవా, కందిరీగల చేత ఆ జనములను మీరు వెళ్ళగొట్టి మీ ప్రజలకు ప్రభువా ఆ దేశాన్ని ఎలాగ మీరు స్వాస్థ్యముగా ఇచ్చారో, అలాగే మాలో ఉన్న చెడు గుణములను తొలగించి దుష్ట స్వభావముల నుండి విడిపించి ప్రతి ఒక్కరిని దేవా పరమ కనానైన పరలోక రాజ్యమును స్వాధీనపరుచుకోవడానికి, స్వతంత్రించుకోవడానికి ప్రతి ఒక్కరికి మీరు కృప చూపండి. అవును ప్రభువా, మాలో ఉన్నటువంటి దుష్ట గుణములను వెళ్ళగొట్టాలంటే, మా ప్రవర్తనలలో మార్పు రావాలంటే మా శక్తి వలన, మా సామర్థ్యం వలన కాదు కానీ కేవలం మీ కృప ద్వారాగా దేవా, మీ వాక్యము ద్వారాగా మేము మార్పు చెందగలము తండ్రి. ప్రతి ఒక్కరిలో ఒక గొప్ప మార్పు కలగాలని ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ వారమంతటిలో కూడా ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకము చేసుకుని దీవించండి, ఆశీర్వదించండి. వారి యొక్క ఉద్యోగ స్థలములలోను, వారి వ్యాపార స్థలములలోను, వారు చేయుచున్న ప్రతి పనిలోను ప్రభువా, మీ బాహు బలముతో ప్రభువా, మీ హస్తము చాపి ప్రభువా తండ్రి మీ బిడలను వారిని దీవించమని ప్రార్థిస్తూ ఉన్నాం. వారి కుటుంబములో ప్రభువా ప్రతి బిడ్డ కూడా తండ్రి దైవికమైన ఆలోచనలు కలిగి ఉండడానికి కృప చూపండి. ఏ విధము చేతనైనను ప్రభువా మీ రాకడ సమీపముగా ఉన్నది గనుక దేవా రాకడలో తండ్రి మేము కనబడునట్లుగా మీరు కృప చూపండి. కేవలం మీ కృపతోనే ప్రభువా దేవా రాకడలో నాదా ఎత్తబడుటకు సహాయపడుతున్నది తండ్రి. దేవా మా యొక్క శక్తి వలన సామర్థ్యం వలన కాదు కానీ కేవలం మీరు చూపుతున్న దయ వలనే ప్రభువా మీ రాజ్యములో మేమందరము కూడా ఉండబోవచ్చు ఉన్నాం. యుగ యుగములు మీతో కూడా ఉండడానికి ప్రతి ఒక్కరికి సహాయము చేయమని సమస్తమును మీకు అప్పగిస్తూ యేసు క్రీస్తు వారి నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.